తన ఆధ్యాత్మిక బోధనలతో ప్రపంచవ్యాప్తంగా అసంఖ్యాక భక్తులను సంపాదించుకున్న సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డులో గల సత్యసాయి మందిరంలో ఆదివారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని పూజలు నిర్వహించారు. పేదలకు దుస్తులు అందజేసి అన్నదానం చేపట్టారు. మానవ సేవే మాధవ సేవ అని చాటిన సత్యసాయి బాబాకు భక్తులు నీరాజనాలు పలికారు.
నమః పార్వతీపతయే హర హర శివ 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 సదా శివ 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 సదా శివ సదా శివ మహాదేవా హర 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 మహాదేవా. మహాదేవా సదా శివ సదా శివ మహాదేవా.
రామ్ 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 పరమ సుమంగళ రామ్ రామ్ రామ్. జననీ జానకి జీవన రామ్. జననీ జానకి జీవన రామ్. పరమ సుమంగళ రామ్ రామ్ రామ్. జై పరమ సుమంగళ రామ్ రామ్ రామ్. రామ్ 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 పరమ సుమంగళ రామ్ రామ్ రామ్. జై పరమ సుమంగళ రామ్ రామ్ రామ్. రామ్ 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 పరమ సుమంగళ రామ్ రామ్ రామ్.
Vitthal Jaya Panduranga Vitthal Jaya Panduranga.
ఆ సమయంలో ఉరవకొండలో అన్నగారింట చదువుకుంటున్నారని తెలిసి ఆ ప్రాంతానికి వెళ్ళి అన్నగారైన శేషమరాజు గారిని బ్రతిమిలి వాడి, ఒక్క రోజైనా ఆయన నా ఇంట్లో ఉంచుకోవాలి, మీకు తెలియట్లేదు, మీ సోదరుడు మామూలు వ్యక్తి కాదు, నా వెంట రావాలి, మీరు కూడా రండి తోడుగా అని చెప్పి శేషమరాజుని స్వామిని సాక్షాత్తు ఆయన బళ్ళారికి తీసుకువెళ్ళి ఒకరోజు తన ఇంట్లో ఉంచుకుని ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి విరూపాక్ష దేవాలయానికి తీసుకువెళ్ళి ఆ దర్శనం ఆ ప్రదేశంలో దేవాలయాలు కూడా చూపించే క్రమంలో అందరూ కూడా ఆ విరూపాక్ష దేవాలయంలో స్వామిని చూడటానికి వెళితే దివ్యబాలుడైనటువంటి స్వామి మాత్రం బయటే నిలబడి మీ సామాన్లు చూస్తూ ఉంటాను అన్నాడు. లోపలికి రమ్మంటే నాకు కొంచెం కడుపు సరిగా లేదు, మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి అన్నారు. అందరూ వెళ్ళి లోపల శివలింగానికి ఆ విరూపాక్షుడికి చక్కగా నమస్కారం చేసి దండం పెట్టుకుందాం లోపలికి వెళితే అక్కడ ఆ దివ్యబాలుడికి ఆ లింగం వెనక స్వామి కనిపించారు బాలుడిగా. ఇది ఎక్కడ ఆశ్చర్యం అని చెప్పి ఏదో ఒక మాయ జరుగుతుందని చెప్పి గబగబా మళ్ళీ బయటకు వెళ్ళి చూస్తే ఆ సామాన్ దగ్గర అలాగే ఉన్నాడు. అంటే లోపల బయట ఒకే స్వామి ఎలా ఉండటానికి వీలవుతుందంటే అదే దివ్యత్వం. అంతర్బహిర్చత సర్వం వ్యాప్త నారాయణ స్థిత. ప్రతి దేవాలయంలో మనం మంత్రాల్లో వింటానే ఉంటాం. లోపల బయట సర్వత్రా ఉన్నటువంటి భగవంతుడు ఎక్కడైనా చూడగలిగేటువంటి మనోనేత్రులు ఉన్న వాళ్ళకి మాత్రం కనబస్తుంటాడు. ఆ విధంగా వింత ఏమిటంటే ఆ మున్సిపల్ చైర్మన్ గారు స్వామికి కొన్ని బట్టలు పెట్టి పంపాలని ప్రయత్నం చేస్తే నేను ఇచ్చేవాడిని కానీ పుచ్చుకునేవాడిని కానీ నాకేమీ భావన మిగిలింది. స్వామి కోసం ఒక బంగారు బేలం పిన్ను తయారు చేసి ఇచ్చి అదంతా స్వీకరించమని బతిలాడితే అన్నగారి యొక్క బలవంతం చేత ఆ పిన్ను తీసుకుని స్వామి స్వీకరించి మళ్ళీ అన్నగారితో ఉరవకొండ వచ్చి స్కూల్కి వెళ్ళే పడిపోయింది. అంటే ఎక్కడో పడిపోవటం ఏదో జరగడం అనటం అంతా భగవంతుడి యొక్క లీలా నాటక వైభవంలో ఒక సంఘటన. ఆ పిన్ను ఎక్కడో పోయింది, ప్రాపంచిక మాయ పిన్ను రూపంలో వెలిగిపోయింది అని చెప్పి స్వామి మానస భజనే గురు చరణం అని స్వామి స్వయంగా పాడేటువంటి మొట్టమొదటి భజన ఉంచాను అన్నారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఏమన్నా నిదర్శనం అన్నట్టుగా చూస్తుంటే ఆ పూలమ్మే అబ్బాయి దగ్గర దోశ.
ఓం శ్రీ సాయి రామ్, ఓం శ్రీ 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 భలే భలే సాయి రామ్, భలే భలే సాయి రామ్, భలే భలే సాయి రామ్, శ్రీ ఓం శ్రీ.
ఓం శ్రీ భలే భలే సాయి రామ్, భలే భలే సాయి రామ్.
అనేక వేల మంది కూడా ఇలా తీసుకువెళ్ళిపోవడం, ట్రాక్టర్లు ట్రాక్టర్లు బళ్ళకి బళ్ళ ఇసుక తెచ్చి మళ్ళా పోయటం, ఏదో పెద్ద అటాచ్ చేస్తూ ఒక మందిరం కడదాము, వచ్చిన భక్తులంతా కూర్చోటానికి. అలానే కొంత భారతం అయిపోయింది. మనందరూ స్వామి దర్శనానికి వెళ్ళి దీని వైభవంలో ఆయన తోడ్పడుతూ
బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గణా. అహం వైశ్వానరో భువమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః. శాంతి శాంతి శాంతి.
స్వామి యొక్క భక్తులంతా కూడా ఒక్కసారి జయ సాయిరాం చెప్పండి.
श्री सत्य साई बाबा जी की जय। बोलो भगवान श्री सत्य साई बाबा जी की।
సుఖినో భవంతు.
ఎంతెంత దయనీదియో సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్వెలు నీటితో, తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్వెలు నీటితో, నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు, ఎంతెంత దయనీది.